మాట్లాడండి.
మదనపల్లి నియోజకవర్గంలో నిమ్మనపల్లి మండలం ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలపైన, ఇంకా పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉండేదానిపైన మనం సమగ్రమైన ఈ ప్రెస్ మీట్ ద్వారా అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన తర్వాత ఈ కార్యక్రమం చేయబోతున్నాం. ఈ మదనపల్లి నియోజకవర్గంలో తలమానికమైనటువంటి నిమ్మనపల్లి, ఈ నిమ్మనపల్లి ఎట్లుందంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నాయి పనులన్నీ కూడా. మదనపల్లి నుంచి నిమ్మనపల్లికి రోడ్డు సరిగా లేదు, అంతా గుంతల రోడ్డు. ఇక్కడ నుంచి నిమ్మనపల్లి నుంచి కందూరు రోడ్డు కూడా ప్రాబ్లంగా ఉంది. ఇలాంటి రోడ్లు మరమ్మతులు చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇంకా నిమ్మనపల్లికి తలమానికమైనటువంటి బస్టాండ్ లేదు, మౌలిక వసతులు లేవు. ఎవరన్నా బస్టాండ్కి వస్తే ఎక్కడన్నా లేడీస్ బాత్రూమ్ పోవాలంటే కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి ఇది ఉంది. మదనపల్లికి హంద్రీనీవా నీళ్లు తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎత్తిపోతల పథకం ద్వారా. నిమ్మనపల్లి ప్రాజెక్టు నీళ్ళే లేవు. అలాంటి రైతులకు కానీ చాలా బాగుంటుంది. ఎత్తిపోతల పథకం ద్వారా చెరువులు నింపిన నింపడం వల్ల బాగుంటుంది. అక్కడ కస్తూరిబా స్కూల్స్ ఉన్నాయి, అక్కడ వాళ్ళకు కాంపౌండ్ లేదు, అమ్మాయిలకి సెక్యూరిటీ లేదు. ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే ఖచ్చితంగా.
ఇక్కడ
ఎత్తిపోతల నీళ్లు మదనపల్లి వరకు వచ్చినాయి, మదనపల్లి నుంచి వచ్చి పుంగనూరు పోతున్నాయి, పుంగనూరు నుంచి పోతున్నాయి. కానీ ఇక్కడ మదనపల్లి నియోజకవర్గంలో సొంపుగా లేవు. అక్కడ రామసముద్రంలో ఎత్తిపోతల పథకం నీళ్లు లేవు. ఇక్కడ ఇక్కడ కూడా నిమ్మనపల్లిలో ఎత్తిపోతల వా వాయలపాడు కానీ నిమ్మనపల్లి కానీ ఎక్కడ కానీ నీళ్ళు వచ్చే దుస్థితి లేదు.
వాయల్పాడు, నిమ్మనపల్లి
చెరువులు కానీ నింపినట్లయితే రైతులకు, పశువులకు అందరికీ కూడా నీళ్లు వస్తాయి. రైతులు సుభిక్షంగా ఉంటారు, రైతులు అన్ని రకాలుగా బాగుపడతారు, పంటలు పండించుకుంటే బాగుంటుంది, ఎవరి మీద ఆధారపడకుండా బతుకుతారు.
నీకే
కాబట్టి కూలీ అన్నీ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీని బలపరిస్తే మన అభివృద్ధి జరుగుతుందని ఈ సభా మూలకంగా తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ.